గవర్నర్ గారు ఉభయ సభలను ఉద్దేశించి చేసిన ప్రసంగం మీద మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు.
లేడా? వెళ్ళిపోయిండా? చూడు, మన బయట ఉన్నాడు.
అయితే
అంటే నెక్స్ట్.
గవర్నర్ గారి ప్రసంగం రోజే తెలంగాణ బిడ్డలు 3.5 కోట్ల మంది అభిమానించేటువంటి, మీరు కూడా వరంగల్ జిల్లా వాస్తవ్యులు, మీరు మాట్లాడేటప్పుడు కూడా ఉదయం చెప్పారు, వరంగల్ శిల్పకళా వేదిక ఉంది, రకరకాల చారిత్రక కట్టడాలు ఉన్నాయని మీరు కూడా మీ ప్రసంగంలో చెప్పారు. అదే రోజు మనకి అంటే ఒక ప్రివిలేజ్, అంటే మనకి ఎట్లా అంటే ఒక మనం గర్వంగా ఫీల్ అయ్యేటువంటిది. What is the symbol for Telangana అంటే చార్మినార్ చెప్తాం, లేకపోతే కాకతీయ కళాతోరణం అని చెప్తాం. అలాంటి కళాతోరణాలను రెండింటినీ డిలీట్ చేసేసి ఒక తెలంగాణ రాజముద్రని రిలీజ్ చేయటం జరిగింది. అంటే తెలంగాణ ఔన్నత్యాన్ని పెంపొందించుకునే విధంగా తెలంగాణ ప్రభుత్వ చర్యలు ఉండాలని నేను భావిస్తున్నాను. ఈ కోట్లాది మంది ప్రజలు వందల సంవత్సరాలుగా అభిమానించేటువంటి, ఆదరించేటువంటి రెండు ఉన్నతమైనటువంటి కాకతీయ కళాతోరణం కానివ్వండి, లేకపోతే చార్మినార్ కానివ్వండి, ఇది ఎవరన్నా అనకపోయినా ప్రభుత్వానికి ఏ ఆలోచన ఉన్నా బట్ ఈ ప్రజల యొక్క మనసుల్లో నుంచి చెరిపివేయలేవరు. అలాగే గవర్నర్ గారి ప్రసంగానికి చాలా అంటే ముందుగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా అభినందనలు తెలియజేస్తున్నా. అంటే అబద్ధాలను కూడా చేయని వాటిని కూడా ఏ విధంగా చెప్పించవచ్చో వాళ్ళ ద్వారా నేర్చుకోవచ్చని నేను అనుకుంటున్నా. అంత అద్భుతంగా గవర్నర్ గారి ప్రసంగంలో అనేక విషయాలు ప్రస్తావించారు. ఉదాహరణకి 566 రైతు వేదికలు మేమే కట్టించాము ఈ 15 నెలల్లో అన్నట్టు మాట్లాడారు. ఏ ఒక్కడు కామన్ రైతు, ఈవెన్ అధికార పార్టీలో ఉన్నటువంటి రైతులను అడిగినా ఆ రైతు వేదికల్ని కేసీఆర్ గారు కట్టించాడు, బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించిందనేటువంటిది వాస్తవం.
తెలంగాణ ప్రభుత్వం కట్టించింది.
నేను మంత్రి గారు ఒక్క నిమిషం నేను చెప్పేది. కాబట్టి నేనేమంటున్నానంటే వాస్తవాన్ని ఒప్పుకోండి. అంతకుముందు మన మిత్రుడు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్తూ వారు కొద్దిగా సోబర్గా, పాజిటివ్గా, న్యూట్రల్గా మాట్లాడు కొన్ని విషయాల్లో. ప్రభుత్వం ఏదైనా కానీ మన రాష్ట్ర ప్రయోజనాల కోసం పార్టీలకు అతీతంగా అందరం కలిసి పనిచేయాలని ఒక మాట చెప్పాడు. ఆ చెప్పే సందర్భంలోనే తమిళనాడు ఉదాహరణ తీసుకొచ్చాడు. తమిళనాడులో స్టాలిన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జయలలిత గారు పెట్టినటువంటి స్కీమ్స్ని ఏది కూడా డిస్కంటిన్యూ చేయకుండా ఆ పేర్ల మీద నడిపించారని చెప్పారు. కానీ అదే సందర్భంలో వారు ఇంకో మాట కూడా చెప్పుంటే బాగుండేదని నా అభిప్రాయం. కేసీఆర్ గారు కూడా నిండు అసెంబ్లీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఈ రెండింటిని కూడా తొలగించకుండా కంటిన్యూ చేసి అదే పేరుతో నడిపించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఆ విషయాన్ని చెప్పితే రియల్గా నేను అభినందించేవాడిని. అంటే పక్క రాష్ట్రం వాళ్ళు చేస్తేనేమో గొప్ప, మన సొంత రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక గత పాలకులు, ఉమ్మడి రాష్ట్ర పాలకులు చేసినటువంటి యాక్టివిటీని కంటిన్యూ చేసి.
ఒక్క నిమిషం మినిస్టర్ గారు,
పేజీ నెంబర్ 6 గవర్నర్ గారి ప్రసంగంలో ఐటెం నెంబర్ 15లో అత్యాధునిక ఆడియో విజువల్ మీడియాను సమకూరుస్తూ మొత్తం 566 రైతు వేదికలు ఏర్పాటు చేస్తాం. రైతు వేదికలు మేము చేసిన వాళ్ళే, మీడియా విజువల్స్. ఇక మీరు అట్లా అనుకుంటే మీరు అటు మేము రైతు వేదికలు కట్టినామని మేము చెప్తలేము. ఆ రైతు వేదికలు మాకంటే ముందే నిర్మాణమైన అది అందరికీ తెలుసు. మేము చెప్తే మాత్రం ప్రజలు గమనించారు. అందులో కూర్చొని రైతులకు సంబంధించి ఏదైనా సాంకేతికమైన అంశం ఇవ్వాలంటే విజువల్ మీడియా దాన్ని ఏర్పాటు చేసినామని చెప్పినారు. దాంతో రైతు నేస్తం కార్యక్రమాన్ని అన్ని 532 గ్రామీణ మండలాల్లో అమలు చేస్తూ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అని చెప్పినాం. అట్లా మీరు దాన్ని లేని దాన్ని కూడా అంటగట్టి అట్లా మేము చెప్పుకుంటున్నాం ఏం కాదు. దయచేసి వాస్తవం చెప్పే ప్రయత్నం చేయండి.
మీరు
అధ్యక్ష,
కంటిన్యూ చేయండి.
నేను చదువుతున్నాను అధ్యక్ష. వారు గౌరవ మంత్రి గారు
అది మళ్ళీ అదే టాపిక్లోకి వెళ్ళకండి. You continue your speech,
అదే మేము క్లారిఫికేషన్ చెప్తున్నా అధ్యక్ష. నేనేమంటున్నానంటే గౌరవ మంత్రి గారు వారు ఒప్పుకున్నారు ఈ సభావేదికగా, మేము కట్టలేదు, మీ ఆడియో విజువల్స్ పెట్టామని వారు ఒప్పుకున్నారు, సంతోషం, దానికేం ఇబ్బంది లేదు. కానీ నేనేమంటున్నా మీ ద్వారా ప్రభుత్వాన్ని, నేను ఎందుకంటే రోజు ఫీల్డ్లోనే తిరుగుతూ ఉన్నాను, ఉన్నటువంటి 566 రైతు వేదికలకి కనీసం బూజులు దులిపే ప్రయత్నం చేయండి, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా మీ తరపున. ఎందుకు అనంటే ఈ బూజులు బట్టి డోర్లు తీయలేని పరిస్థితి, ఏఈఓలు పోని పరిస్థితి, ఏఈఓలు కూర్చోవట్లేదు అక్కడ. ఇప్పుడు ఈరోజు యాజ్ ఆఫ్ టుడే మీ ద్వారా మంత్రి గారి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కనుక ఏఈఓలు రోజు వచ్చి కూర్చుంటున్నారని ఈవెన్ అధికార పార్టీ నాయకులతో కూడా చెప్పించగలిగితే మీరు ఏ శిక్ష చేసినా నేను రెడీ. ఎందుకంటే గతంలో ఏఈఓలు ఎవరైనా రైతులు అందరికీ కావాల్సిన బీఆర్ఎస్ రైతులా కాంగ్రెస్ రైతులు అనేది కాదు ఇక్కడ. అందుకోసం నేను మీ ద్వారా వారికి విజ్ఞప్తి సలహా సూచన చేస్తున్నాను, అది వారు పాజిటివ్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నా.
continue Continue.
రెండో విషయం అధ్యక్ష, చాలా విషయాలు చెప్పారు ఉద్యోగాల గురించి. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఏమీ చేయలేదు, మొత్తం మేము వచ్చిన తర్వాతనే జరుగుతున్నాయని చెప్తున్నారు. మేము కూడా మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మేమో మీరో గాలి మాటలు చెప్పటం కాదు, వాస్తవాలు మీరు రిక్రూట్ చేశారు, మేము రిక్రూట్ చేశాం. ఎవరే రిక్రూట్ చేశారు, ఏ డిపార్ట్మెంట్లో చేశారు, ఎప్పుడు చేశారు అనేటువంటిది వాస్తవాలు బయటకు పెట్టండి. ఎప్పుడు దానికి నోటిఫికేషన్లు వచ్చినాయి, అసలు వాస్తవాన్ని. మా గవర్నమెంట్లో రిక్రూట్మెంట్కి కావాల్సినటువంటి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేటువంటిది ఐడెంటిఫై చేసిన 2,32,309.
ఏ సంవత్సరం
దాంట్లో నోటిఫై చేసినాయి చెప్తా, అవి కూడా చెప్తా, ఇయర్ కూడా చెప్తా, వస్తున్నా.
ఇయర్ చెప్పండి.
నోటిఫై చేసిన 2,02,735. దాంట్లో ప్రాసెస్ కంప్లీట్ అయ్యి సెలక్షన్ అయిపోయినటువంటి 1,60,083 ఉద్యోగాలు. మా గవర్నమెంట్ అంటే కంప్లీట్ కాని, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే వరకు జరిగినటువంటి recruitment
10 years, 10 years, you are telling 10 years.
కాదు కాదు ఖాళీలు ఏ ఇయర్ చెప్పండి, ఏ ఇయర్ నోటిఫికేషన్ చెప్పండి,
10 years అయినా ఒక నిమిషం, అరే చెప్తున్నాను, మీరు వినండి, వారికి చెప్తున్నాను, ఓపిక పట్టండి, నేను
చెప్పండి చెప్పండి,
నోటిఫికేషన్ ఇయర్ చెప్పండి.
చెప్తున్నాను.
చెప్తారు చెప్తారు.
సుమారుగా 42,652 కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే వరకు BRS government already notifications issue చేసినటువంటి ఆల్రెడీ ఉన్నాయి. వాటికి కూడా చెప్తా అధ్యక్ష అవేమి అనేది. స్టాఫ్ నర్సులు 6,956 నోటిఫికేషన్ ఇచ్చింది 31/12/2022. ఎగ్జామ్ జరిగింది 2/8/2023. ఇది స్టాఫ్ నర్సు సంబంధించి 6,956 మందికి. అట్లాగే పోలీస్ కానిస్టేబుల్స్ 17,805 పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకి ఎగ్జామ్ జరిగింది 28/8/2022న ఎగ్జామ్ జరిగింది. వాళ్ళ రిజల్ట్స్ ఇచ్చింది 4/10/2023. అట్లాగే రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ గురుకుల పాఠశాల స్టాఫ్కి 6,546, దీనికి సంబంధించిన నోటిఫికేషన్ 6/4/2024న వచ్చింది. ఇది వారు 2024లో వచ్చింది. అదేవిధంగా చెప్తుంది దానికి కూడా 2023, సారీ 2023 ఎగ్జామ్ జరిగింది 1/8/2023. అట్లాగే 8,093 గ్రూప్ 4 నోటిఫికేషన్ వచ్చింది 11/12/2022. ఎగ్జామ్ జరిగింది 1/7/2023. గ్రూప్ 3 1,363 నోటిఫికేషన్ వచ్చింది 30/12/2022. అట్లాగే డిఎస్సి 5,086 నోటిఫికేషన్ ఇచ్చింది 6/9/2023. ఈ విధంగా మొత్తానికి 50,127 జాబులకి ఇది చెప్తారు. ఇది కాంగ్రెస్ పార్టీ మేము చేసినామని చెప్తున్నారు.
అధ్యక్ష ఒక నిమిషం, ఆ నోటిఫికేషన్ వచ్చిన డేట్ కూడా చెప్పండి అన్న.
ఇది చెప్తున్నా అదే అదే
అట్లనే 1,63,000 ఏ ఉద్యోగాలు భర్తీ చేసి ఆ లెక్క కూడా చెప్పండి సార్. 1,63,000 ఏ చెప్పండి, అది కూడా చెప్పమనండి. మరి లెక్కలు తీసినప్పుడు ప్రాపర్గా చెప్పమనండి అధ్యక్ష.
మీ అధికారంలో
ఓకే ఓకే,
లెక్కలు తీసినప్పుడు మొత్తం చెప్పండి,
మీరు వెంకట్ మీరు
అధ్యక్ష, అధికారంలో మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే చెప్తున్నాం, రిక్రూట్మెంట్స్ 10 సంవత్సరాల్లో జరిగినటువంటి రిక్రూట్మెంట్స్, మీరు వచ్చిన 15 నెలల్లో జరిగిన, మీరు నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టి రిజల్ట్స్ వచ్చి రిక్రూట్ చేసుకున్న ఉద్యోగాలు ఎన్ని అని రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా క్వశ్చన్ చేస్తూ ఉన్నాను.
చెప్పమనండి. 1,63,000 ఉద్యోగాల లెక్కలు కూడా చెప్పమనండి.
అది ముందు డిక్లేర్ చేయమని చెప్పమని నేను అడుగుతున్నాను అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన నోటిఫికేషన్స్ అధ్యక్ష, ఫిబ్రవరి 29, 2024 డిఎస్సి చేశారు. 5,973 ఉద్యోగాలకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇందిరమ్మ రాజ్యంలో నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ తర్వాత గ్రూప్ 1కి నోటిఫికేషన్ 5/7/2024 ఇచ్చారు. మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించి ఇంకో 5,000 పోస్టులకి 30/9/2024 ఇచ్చారు. టోటల్ పోస్టులు ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్లు పెట్టినటువంటిది 11,033 ఉద్యోగాలు మాత్రమే. ఇది వాస్తవం. ఇది మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నాను అధ్యక్ష. ఒకవేళ వారికి ఇది వాస్తవం కాదు అని అంటే గత 10 సంవత్సరాలు ఈ 15 నెలల్లో జరిగినటువంటి నోటిఫికేషన్స్, రిక్రూట్మెంట్స్, డేట్స్తో సహా ఒక నిమిషం సభ ముందు పెట్టమని అడుగుతున్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మధు గారు, మినిస్టర్ గారు
అది
ఉద్యోగాలు
లేచి.
గౌరవ సభ్యుడు నేను పాత ప్రభుత్వానికి ఏదో ప్రశంస పొందాలనే ఉద్దేశం ఏదో నేనేమడుగుతున్నా అంటే 10 సంవత్సరాలు పరిపాలించారు, మేము 14 సంవత్సరాలు ఇచ్చిన నోటిఫికేషన్ల గురించి చెప్తున్నాడు.
లెక్క చెప్పమనండి.
Notification recruitment is a total process. Notification ఇచ్చేసి నేను చాలా పనిచేసిన అని చెప్తే నడవదు అధ్యక్ష. నోటిఫికేషన్ మనమే వేయాలి, పేపర్ లీక్ మనమే చేయాలి, కోర్టు కేసు మనమే పోవాలి, ప్రాసెస్ ఆపేయాలి. లాభం ఏంది అధ్యక్ష? If you are really concerned, మీకు ఆ ఉద్యోగాలు నింపాలి, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిలో అదే ప్రధానమైనటువంటి డిమాండు, అది నింపాలి అనే పాత్ర ఉంటే, నేను మళ్ళీ పొలిటికల్ కామెంట్ చేయాలంటే చాలా మనం ఉద్యోగం పోతే 6 నెలల్లో మనం రాజకీయ ఉద్యోగాలు పొందినాం. కానీ మనకు సంబంధించి ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ఎందుకు కాన్సన్ట్రేషన్ లేదు అధ్యక్ష? గ్రూప్ 1 10 ఏళ్ళలో ఒక్క గ్రూప్ 1 నేను అడుగుతున్నాగా, 10 ఏళ్ళల్లో ఇలా గ్రూప్ 1 సంబంధించిన నోటిఫికేషన్ మేము వేసిన వారే చదివి, నేనేం చదివింది వారు చదివింది చెప్తాను. 10 సంవత్సరాలు ఒక గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉంటుంది అధ్యక్ష. ఏం వాళ్ళ గ్రూప్ 1 జాబ్ ఇచ్చే బాధ్యత మనం కాదా? గ్రూప్ 1 ఉద్యోగం ఒకటే ఇచ్చిందా? మొత్తం 10 ఇయర్స్లో ఒకటే నోటిఫికేషన్ డిఎస్సి. అరే వైస్ ఛాన్సలర్ నియమించేటువంటి పరిస్థితి లేదు. 10 సంవత్సరాల ఎడ్యుకేషన్ సంబంధించిన మొత్తం వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. ఇవాళ చాలా జాగాల్లో చాలా ఖాళీలు, రకరకాల ఖాళీలు, వారి 2,32,000 ఖాళీలు. 10 సంవత్సరాలు ఎన్ని నియామక పత్రాలు ఇవ్వగలిగారు మీరు? ప్రాసెస్ ఉన్నటువంటివి లేదా నోటిఫికేషన్ ఇచ్చేసి కోర్టుల్లో లిటిగేషన్స్ ఇచ్చున్నటువంటి అన్నింటినీ మేము రివ్యూ చేసినాం, రిజాల్వ్ చేసినాం. బాగా చెప్తాం, మా టైంలో మేము కుటుంబాలతో సమేతంగా పిలిచి రిక్రూట్మెంట్ పత్రాలు ఇచ్చినాం. మీరు ఎందుకు చేయలే? మేము అడ్డం పడ్డామా? మా వాళ్ళని అడ్డం పడ్డరా? జేసీ చైర్మన్ కోదండరావు గారు ఇయ్యద్దనన్న ఉద్యోగాలు ఏమో డిమాండ్ చేస్తే తలుపులు వాళ్ళు కొట్టి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి పెట్టుకుంటే ఏమధ్యక్ష ఇలా ఉద్యోగాలకు సంబంధించి వారు చెప్తుంటే బాగా చెప్తా. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం, తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో, తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో మళ్ళీ చెప్తా ఉన్నా అధ్యక్ష,
వెంకట్ కూర్చో. ఏ వెంకట్
తెలంగాణ కొంచెం తెలంగాణ సభ అధ్యక్షుని నుంచి మాట్లాడారు.
కూర్చో, ఏ కూర్చో కూర్చో, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్,
నా తర్వాత మీరు ఎట్లా మీరు జవాబు చెప్పేది ఉంది.
మీరు కూర్చోండి.
మంత్రి గారు క్లారిఫికేషన్ ఇస్తారు, మాట్లాడతారు.
ఫస్ట్ మంత్రి గారు నిలబడినప్పుడు మీరు కూర్చోండి.
దాన్ని మీరు అధ్యక్షుని హక్కును ప్రశ్నిస్తే నేను అధ్యక్ష నేను మీ అనుమతి తీసుకొని చెప్తా ఉన్నా.
మంత్రి గారు నిలబడ్డప్పుడు దయచేసి మీరు నిలబడకండి.
నేను కూడా రిలవెంట్ సబ్జెక్ట్ చెప్తా ఉన్నా అధ్యక్ష.
వారు మాట్లాడినాక మీరు మాట్లాడండి.
నేను ఒకటే అడుగుతా ఉన్నా, సభను మనం తప్పుదో పట్టేది, పెద్దల సభ. నేనేం ఆ కోపానికి వచ్చో లేకపోతే ఇంకోలో రాజకీయ విమర్శ చేయాలనేటువంటి ఇక్కడికి వచ్చేటప్పుడు కొద్దిగా వీలైనంత ఆ మనసును కొంత అగ్రెసివ్నెస్ను తగ్గించుకునేది కష్టం. మళ్ళీ మా పెద్దలు చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు మేము చూసిన తర్వాత ఇంకా కూల్ అయిపోతాం. పెద్దలు అందరూ చూసిన తర్వాత వానక్క లాంటి వాళ్ళు అందరూ చూసిన ఇంకా కొంత సాఫ్ట్గా మారుతాం. నేనేం అడుగుతున్నా అంటే సార్, నోటిఫికేషన్లు ఇచ్చింది లెక్కకు వస్తుందా, నౌకర్లు ఇచ్చింది లెక్కకు వస్తుందా?
నా రిక్వెస్ట్ ఏంటంటే మంత్రి గారు కూడా ఆన్సర్ ఇచ్చేటప్పుడు ఇవన్నీ చెప్పండి.
జనరల్ తప్పుదా అంటే రాంగ్ మెసేజ్ వెళ్ళిపోతుందని ఉద్దేశం కొద్దీ చెప్తాను తప్ప నేను జవాబు చెప్పడానికి సంబంధించి కాదు.
లేదు, మీరు ఎట్లయినా ప్రభుత్వానికి ఆన్సర్ ఇచ్చే అవకాశం ఉంది, మీరు ఆన్సర్ ఇచ్చే అవకాశం ఉంది.
జవాబు బరాబర్ చెప్తాను, జవాబు చెప్తాం. కానీ మేము ఇచ్చిందే తప్పు. ఇప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చింది కానీ కార్యరూపం దాల్చంది చెప్పుకుంటూ పోతుంటే కారణం ఎవరు?
మీ తరఫున కూడా
మేము ఎవరైనా కోర్టుకేనమా? కోర్టులు ఎందుకు అయినాయి? రిక్రూట్మెంట్ మేము రిజాల్వ్ చేసే ఇష్యూస్ ఉన్నాయి, సమస్యలు పరిష్కరించి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం కదా. అదే అని చెప్తా ఉన్నాం. దయచేసి తప్ప ఇంకోటి కాదు, సభ్యునికి ఆటంకం కలిగించాలనే ఉద్దేశం అసలే కాదని మనం చేస్తా ఉన్నాం.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఎందుకంటే జనరల్గా ఎవరైనా సభ్యులకు చాలా సందేహాలు ఉండొచ్చు, మాట్లాడుతున్న దాంట్లో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుంది. దయచేసి మీరు మాట్లాడేటప్పుడు అవకాశం తీసుకోండి. లేకుంటే మీ పేరు లేకపోయినా మీరు మాట్లాడతామని చెప్తే తప్పనిసరిగా అవకాశం కూడా ఇస్తాం. మీరు కూడా స్పష్టంగా మీకున్న అభిప్రాయాలు కూడా చెప్పడానికి కూడా సభ అవకాశం ఇస్తుంది. కాబట్టి దయచేసి ఓపికతో సభ్యులు చెప్పేటప్పుడు వాళ్ళు చెప్పే వాటికి గౌరవం కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను మధు గారు కంటిన్యూ చేయండి.
అధ్యక్ష, మీ ద్వారా ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తాం. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో 1,60,083 ఉద్యోగాలు భర్తీ చేసింది. నెంబర్ 1. నెంబర్ 2, 42,652 ఉద్యోగాలకి ఎగ్జామ్ పెట్టింది. ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయింది. ఎలక్షన్ కోడ్ రావటం వల్ల వారి యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వలేకపోయింది అనేది వాస్తవం. ఇది వాస్తవం కాదనంటే సభ ముందు పేపర్లు పెట్టమని నేను ప్రభుత్వాన్ని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను. నెంబర్ 1.
మీరు వేరే
నెంబర్ 2, చాలామంది మాట్లాడుతూ కేసీఆర్ గారు ప్రభుత్వంలో విపరీతమైనటువంటి అప్పులు తెచ్చి ఆ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చింది అనేటువంటిది గత శాసనమండలి సమావేశాల్లో, ఈ సమావేశాల్లో కూడా పెద్ద పెద్దన మాట్లాడుతున్నారు. వాస్తవాలు కూడా ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఏం అప్పులు తెచ్చారనేటువంటి దాని మీద టోటల్ FRBM ద్వారా ఏదైతే వచ్చేటువంటి టోటల్ లోన్స్ ఏదైతే ఉన్నాయో 3,01,897 FRBM loans, అట్లాగే గ్యారంటెడ్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చి తెచ్చినటువంటి లోన్లు 1,15,599 కోట్లు, టోటల్గా 4,17,496 కోట్లు. ఇది నేను చెప్పేది కాదు, గవర్నమెంట్ రికార్డ్ చెప్తున్నటువంటి విషయం నెంబర్ 1. నెంబర్ 2, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ 15 నెలల్లో FRBM ద్వారా తీసుకొచ్చినటువంటి లోన్లు కానీ ప్రభుత్వం ద్వారా గ్యారంటీ చేసి తీసుకొచ్చినటువంటి అప్పులు 1,66,417 కోట్ల రూపాయలు. దీంట్లో కూడా సంవత్సరానికి 1,33,133 కోట్లు, నెలకి 11,094 కోట్లు కాంగ్రెస్ పార్టీ అది ఈ 15 నెలల కాలంలో తీసుకొచ్చినటువంటి అప్పు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో సంవత్సరానికి 41,700 కోట్లు అప్పు తెచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం 1,33,000 కోట్లు అప్పు తెచ్చింది. నెలకు 3,475 కోట్లు కేసీఆర్ గారి ప్రభుత్వంలో అప్పు తీసుకొస్తే కాంగ్రెస్ ప్రభుత్వం 11,094 కోట్లని అప్పు తీసుకొచ్చింది. ఇది నేను మీ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు కావాలంటే వాస్తవాల్ని సభ ముందు పెట్టమని నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా అధ్యక్ష. అట్లాగే మూడో అంశం, 15 నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆత్మహత్యలు పెరిగాయి అధ్యక్ష. రైతులు 491 మంది, ఆటో డ్రైవర్స్ 116 మంది, విద్యార్థులు అటు గురుకుల పాఠశాల విద్యార్థులు కావచ్చు, ఇతర విద్యార్థులు కాదు, వివిధ కారణాల వల్ల 481 మంది, మొత్తం 1171 మంది ఈ రాష్ట్రంలో ఆత్మహత్యలు చేసుకున్నారు అధ్యక్ష. ఇది మూడో అంశం అధ్యక్ష. నాలుగో అంశం, ఈ మహాలక్ష్మి స్కీమ్ గురించి రకరకాల 6 గ్యారంటీల గురించి చెప్పారు అధ్యక్ష. మహాలక్ష్మి స్కీమ్లో 500 గ్యాస్ సిలిండర్, ఆర్టీసీ బస్సు ఉచితం అన్నారు. మేము ఆర్టీసీ బస్సు దాన్ని కూడా స్వాగతించాం, సిలిండర్ని స్వాగతించాం. మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, 2500 రూపాయలు మా అక్క చెల్లెళ్ళకి ఎప్పుడు ఇస్తారని మీ ద్వారా అడుగుతున్నాం అధ్యక్ష. అది మాత్రం ఎక్కడా మెన్షన్ చేయలేదు అధ్యక్ష. రైతు భరోసా గురించి చెప్పారు అధ్యక్ష. నేను కూడా ఒక రైతు బిడ్డని, నేను వ్యవసాయం చేసేవాడిని, దుక్కి దున్నినవాడిని, నాగలు దున్నినవాడిని. నేను విషయం చెప్తున్నా అధ్యక్ష. రైతు భరోసా గురించి మీకు చెప్పాలి అధ్యక్ష. కేసీఆర్ గారు రాకముందు, తెలంగాణ రాష్ట్రం రాకముందు ఈ రాష్ట్రంలో రైతులకి ఎవరన్నా వ్యవసాయ పెట్టుబడికి నగదు బదిలీ చేయాలని ఏ రాష్ట్ర ప్రభుత్వం అన్నా కనీసం ఆలోచించిందా? 66 సంవత్సరాలు పరిపాలన చేసిన కాంగ్రెస్ కానీ తెలుగుదేశం కానీ ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకి కనీసం పెట్టుబడి సహాయం చేయాలని ఆలోచన చేసిందా నేను అడుగుతున్నా అధ్యక్ష.
రైతు చనిపోతే కరెంటు తగిలో, కరెంటు షాక్ వలన పాము గరిసో తేలు గరిసి చచ్చిపోతే 5 లక్షల రూపాయల బీమా ఇవ్వాలని ఏ ప్రభుత్వం అన్న ఆలోచించిందా అధ్యక్ష? కేసీఆర్ గారు వ్యవసాయం స్థిరీకరణ చేయాలనే ఉద్దేశంతో ఒక సదుద్దేశం, పార్టీలు పక్కకు పెట్టండి, తెలంగాణ రైతు గౌరవంగా తలెత్తుకొని భారతదేశం ముందు నిలబడాలని చెప్పి కేసీఆర్ గారు వ్యవసాయానికి పెట్టుబడిగా రైతు బంధు ఇచ్చారు. 24 గంటలు నాణ్యమైన కరెంట్ ఇచ్చాడు. నీటి తీరువా రద్దు చేసింది మా ప్రభుత్వం ఆ రోజు. నీటి తీరువా ఉచితంగా వ్యవసాయానికి నీళ్లు అందించారు. ప్రభుత్వమే రైతు పంటల్ని రైతు కొనుగోలు కేంద్రాల ద్వారా కొనుగోలు చేసినటువంటి ఏకైక ప్రభుత్వం. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అది కంటిన్యూ చేస్తుంది, ఎందుకంటే మేము ఇంట్రడ్యూస్ చేసినాం కాబట్టి దాంట్లో తప్పేం లేదు. కానీ భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా పంజాబ్ కానీ హర్యానాలో కానీ ఈ విధానం ఉందా అని మీ ద్వారా మీ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్న అధ్యక్ష. రైతు వేదికలు ఇంతకుముందు ఆల్రెడీ మాట్లాడాం అధ్యక్ష. దేనికోసం చేశారు? ఇది వ్యవసాయ స్థిరీకరణ జరగాలి, ఈ రైతులు కూడా ఆత్మహత్యల నుంచి బయటకు రావాలి, మంచిగా ఉండాలి, తెలంగాణ బాగుండాలని చెప్పి కేసీఆర్ గారు ఇలాంటి వాటిని చేయటం అనేది జరిగింది అధ్యక్ష. చాలామంది చెప్పారు అప్పులు తెచ్చి కొప్పులు పెట్టారని. నేను అడుగుతున్నా, ఈ డాక్యుమెంట్స్, ఈ 3 డాక్యుమెంట్స్ మేము పెట్టలే అధ్యక్ష, ప్రభుత్వం పెట్టింది మాకు చదువుకోమని చెప్పేసి డ్రింకింగ్ వాటర్ దాని మీద. ఇక్కడ ఏముంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకసారి చూడండి, బొమ్మలు బ్రహ్మాండంగా చేశారు, కలర్స్లో ఉన్నాయి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ 2014 ముందు కాదు అధ్యక్ష, 2014 తర్వాత కేసీఆర్ గారి గవర్నమెంట్ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కృషి వల్ల మిషన్ భగీరథకు ఏర్పడిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధ్యక్ష. ఈ ఫోటోలన్నీ చూడండి అధ్యక్ష, ఇవన్నీ కూడా ఏమి ఆర్ట్ చేసినవి కాదు, లేకపోతే ఏఐ ద్వారా జనరేట్ చేసినవి కాదు, బీఆర్ఎస్ ప్రభుత్వం కష్టపడి వీటిని నిర్మించింది అధ్యక్ష. ఇవాళ చూసుకోండి, ఎక్కడికి వెళ్ళినా ఇవాళ మంత్రులు ఇవాళ బ్రహ్మాండంగా సెక్రటరియట్లో కూర్చుంటారు అధ్యక్ష. ఎక్కడి నుంచి వచ్చింది అధ్యక్ష? ఇవాళ కమాండ్ కంట్రోల్కి వెళ్ళి సీక్రెట్ మీటింగ్లు పెట్టుకుంటున్నారు అధ్యక్ష. కమాండ్ కంట్రోల్ ఎక్కడి నుంచి వచ్చింది అధ్యక్ష? ఇవాళ కలెక్టరేట్లో వెళ్ళి రివ్యూ చేస్తున్నారు అధ్యక్ష. కలెక్టరేట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అధ్యక్ష? ఇవాళ కమిషనర్ ఆఫీసులు ఎక్కడి నుంచి వచ్చినాయి? సిఎస్పీ ఆఫీసులు ఎక్కడి నుంచి వచ్చినాయి? మెడికల్ కాలేజీలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదా అధ్యక్ష? దానికోసం ఎక్కడి నుంచి గాల్లో నుంచి ఊడిపడ్డాయా? ఏం చేశారు మీరు అని అంటున్నారు. కానీ మీరు కూడా ఆలోచించుకోండి, మీరు కూడా ప్రభుత్వం గతంలో ప్రభుత్వాలు నడిపారు. మేము కూడా ఏ రోజు అనలే. కేసీఆర్ గారు అన్నారు అనేక సందర్భాల్లో నెహ్రూ గారి విధానాల్ని, ఇందిరాగాంధీ గారి విధానాల్ని అనేక సందర్భాల్లో మెచ్చుకున్నారు కేసీఆర్ గారు. నెహ్రూ గారు పబ్లిక్ సెక్టార్కి ఏం చేశారనే విషయం మీద చట్టసభల్లో అనేక సార్లు చెప్పారు. కానీ మీరు కూడా వారికి ఉన్నటువంటి విషయాన్ని మీరు నేర్చుకోమని మేము అడుగుతున్నాం అధ్యక్ష. ఏంటి ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పారు, చాలా హుందాగా చెప్పారు, మనం కలిసి పనిచేద్దామని. నిన్నటికి నిన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని గత 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి తెలంగాణ బాగుండాలని కోరుకున్న వ్యక్తిని ఏం మాట్లాడతారు అధ్యక్ష? వెంటిలేటర్ మీద ఉన్నాడు కేసీఆర్, అక్కడి నుంచి మార్చురికి పోతాడని చెప్తారు అధ్యక్ష. ఇదేనా మీరు చేసే రాజకీయం అధ్యక్ష? ఇది కరెక్టా అని అడుగుతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి మంత్రుల్ని సభ్యుల్ని అడుగుతారు, ఒకసారి ఆలోచించుకోండి. పదవి అనేది ఎవరికి శాశ్వతం కాదు.
కానీ మీ హుందాతనం అనేది ఎప్పటికీ శాశ్వతం, మీరు చేసే రాజకీయాలు ఎప్పటికీ శాశ్వతం. కానీ ఒక వ్యక్తిని తొలనాటం అనేటువంటిది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఎందుకంటే మనకంటే పెద్దల్ని గౌరవించుకోవడం తెలంగాణ సంస్కృతి అధ్యక్ష. అంటే మీరు ఇలా వెంటిలేటర్ మీదకి పోయి ఎక్కడ మార్చురీకి వెళ్తారా? మార్చురీకి ఎవరు వెళ్తారని భగవంతుడు అనేవాడు నిర్ణయిస్తాడు. మీరు నిర్ణయించడం వల్ల కాదు. ఈ వ్యక్తులు ఎక్కడున్నారని అడుగుతున్నా అధ్యక్ష. అందుకోసం తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు ఆ వ్యక్తి ఎక్కడున్నారని అడుగుతున్నా అధ్యక్ష. తప్పు అధ్యక్ష, రాజకీయాలు ఉంటాయి పోతాయి, రాజకీయాల కోసం కాదు కదా. కేసీఆర్ గారితో పాటు అనేక మంది నడిచారు, భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కొంతమంది పక్కకు పోవచ్చు, కానీ అల్టిమేట్గా తెలంగాణ వచ్చింది. మా తెలంగాణ అని చెప్పుకుంటున్నాం ఇవాళ తెలంగాణ బిడ్డలుగా మనం. కానీ ఒక వ్యక్తిని పట్టుకొని తెలంగాణ 10 సంవత్సరాలు, ఇవాళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి గత మంత్రి గారు చెప్తున్నారు, రాజశేఖర రెడ్డి గారి టైంలో జరగలేదని. నేను వారిని గౌరవిస్తా, వారికంటే అభిమానం ఉండొచ్చు, కానీ ఇవాళ కేసీఆర్ గారిని కూడా గౌరవించేది కోట్లాది మంది ప్రజలు ఉన్నారు. భారతదేశంలో అనేక పథకాలకి ఇవాళ తెలంగాణ రోల్ మోడల్గా ఉంది అనేక విషయాల్లో. కాబట్టి దయచేసి మీ ద్వారా అన్న నేను ముగిస్తున్నానా ప్లీజ్, అన్న ముగిస్తున్నా ప్లీజ్, నేను ప్లీజ్ ముగిస్తున్నాను ప్లీజ్,
మీటింగ్లో ఉంటే కాబట్టి నేను చెప్తాను.
కంక్లూడ్ చేయండి.
మేము కంక్లూడ్ చేస్తే మీరు మాట్లాడండి, ఇబ్బంది లేదు ప్లీజ్.
వెనుక మైక్ ఏదో ఆన్ అయింది.
కాబట్టి అధ్యక్ష, సో చెప్పాలంటే చాలా ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి గవర్నర్ గారి ప్రసంగంలో కొన్ని విషయాలు వారు ప్రస్తావించిన వాటిలో కొన్ని వాస్తవాలు ఉండొచ్చు, కానీ ప్రభుత్వం చెప్పేటప్పుడు ఏం చేశామనేటువంటి దుమ్మెత్తిపోసే కార్యక్రమాలు చేయొద్దు. మాట్లాడేటప్పుడు చాలా చెప్తారు, ఎవరైనా చెప్పొచ్చు, కానీ వాస్తవం ఏం జరిగింది తెలంగాణలో గత 10 సంవత్సరాల్లో ఢిల్లీ వెళ్తే అర్థమైంది అధ్యక్ష. మా మిత్రులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా ఢిల్లీ పోతారు, ఢిల్లీలో తెలంగాణ గురించి ఏం మాట్లాడుకుంటున్నారు ఈ రోజు అనేటువంటిది. ఇవాళ హైదరాబాద్ హైటెక్ సిటీ గచ్చిబౌలిలో ఫారినర్స్ వచ్చి వాషింగ్టన్ డీసీకి వెళ్ళినా కానీ లేకపోతే కాలిఫోర్నియా వెళ్ళినా కానీ హైదరాబాద్ గురించి చర్చించుకుంటున్నారంటే ఏం ప్రగతి లేకపోతే హైదరాబాద్ గురించి చర్చించుకోరు అధ్యక్ష. అందుకోసం we have to feel proud about Telangana అధ్యక్ష. మనకు మనమే డిస్కరేజ్ చేసుకొని ఇదేం జరగలేదు, అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది అనేటువంటి ఒక బురద జల్లే కార్యక్రమాన్ని బంద్ చేయమని రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా రిక్వెస్ట్ చేసుకున్నా అధ్యక్ష.